శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో అసలు రాశి ఫలాలు గోచారం అంటే గోచారం రాశి నుండి చూడాలా లగ్నం నుంచి చూడాలా? ఇది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. రాశి ఫలాలు ఎక్కడి నుంచి చూసుకోవాలి, గోచార రీత్యా చూసే ఫలాలు ఎక్కడి నుంచి చూసుకోవాలి, చాలామంది కామెంట్స్లో నన్ను అడిగారు. దానికోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. రాశి ఫలాలు ఎప్పుడు రాశి నుండే చూడాలి. రాశి అంటే ఏంటి? మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో అది మన రాశి అవుతుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి జన్మించినప్పుడు చంద్రుడు తులారాశిలో ఉంటే వాళ్ళది తులారాశి. వ్యక్తి జన్మించినప్పుడు చంద్రుడు ధనస్సు రాశిలో ఉంటే వాళ్ళది ధనస్సు రాశి. ఈ విధంగా చూసుకోవాలి. సో రాశి నుండి చెప్పే ఫలితాలు, రాశి ఫలాలు అన్నీ రాశి నుండే చూడాలి. అంటే గోచారం నుంచి చెప్పేటువంటి ఫలితాలు ఎప్పుడు రాశి నుండే చూడాలి. మరి ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంటుంది, గోచారరీత్యా చెప్పే ఫలితాలు అందరికీ ఒకేలా ఎందుకు ఉండవండి? ఒకళ్ళకేమో చెప్తూ ఉంటారు మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది అంటారు. మేషరాశి వాళ్ళు ఈ ప్రపంచంలో భూగోళంలో ఎంతోమంది లక్షల్లో ఉంటారు. మరి వాళ్ళందరికీ బాగుంటుందా అంటే నువ్వు అందరికీ బాగుండదు. మరి గోచార ఫలాలు ఎందుకు అందరికీ ఒకేలా ఉండవు అంటే, గోచార ఫలాల కంటే కూడా జన్మ జాతకం యొక్క ఫలితాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది మనిషి మీద. జన్మ జాతకం యొక్క ప్రభావం అంటే ఒక మనిషి పుట్టినప్పుడు వాళ్ళ లగ్నం ఏంటో క్యాలిక్యులేట్ చేసుకుంటాము. ఆ లగ్నం నుంచి ఆ తర్వాత జరుగుతున్న దశ కూడా చూసుకుంటాము. సో ఆ దశ ఆ లగ్నానికి అనుకూలంగా ఉందా లేదో చూసుకుని దాన్ని బట్టి ఫలితాలు అనేవి నిర్ణయిస్తూ ఉంటాం. సో దశ కనుక బాగుంటే గోచారంలో కూడా మంచి ఫలితాలు అనుభవిస్తారు. దశ బాగాలేదు అంటే గోచారం బాగున్నా కూడా కొంత ఇబ్బందికరమైన ఫలితాలే ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. అందుకే గోచార ఫలాలు చెప్పినా కూడా ముఖ్యంగా జన్మజాతకం చూసుకోవాలి. జన్మజాతకంలో మనకి అంతా బాగుంది, జరుగుతున్న దశ కూడా బాగుంది అనుకుంటేనే మన ఫలితాలు చాలా బాగుంటాయి. అంటే ఉదాహరణకు ఒక జాతకం, ఒక ఉదాహరణ చెబుతాను. ఒక వ్యక్తికి వివాహం అవ్వటం లేదు, ఎన్నో సంవత్సరాలైంది వివాహం అవ్వట్లేదు, ముప్పై ఏళ్ళు దాటిపోయాయి. గోచారంలో చెప్తారు ఈ ఫలానా రాశి వారికి ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది అని చెప్తే ఆ వ్యక్తి పాపం ఆనందపడతాడు. ఓకే, ఈ సంవత్సరం కూడా నాకు వివాహం అయిపోతూ ఉంటుంది అని అంటే గురుడు ఏ పంచమంలోకో ఏ సప్తమంలోకో ఏ భాగ్యంలోకో సంచరిస్తున్నాడు, చాలా అదృష్టం అని చెప్తుంటారు. గురుడు కనుక రెండు ఐదు తొమ్మిది ఈ రాసుల్లో వాళ్ళ రాశి నుండి సంచరిస్తుంటే గురుబలం చాలా బాగుంది, మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తారు. సో ఆ వ్యక్తి నాకు ఈ సంవత్సరం వివాహం అవుతుంది అని నమ్ముతాడు. కానీ ఆ జాతకంలో, ఆ జన్మ జాతకంలో జరుగుతున్న దశ వివాహానికి అనుకూలంగా ఉందో లేదో కూడా చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఆ జరుగుతున్న దశ వివాహానికి ప్రతికూలంగా ఉంటుంది, వివాహాన్ని అవనీయకుండా అడ్డంకిగా ఉంటుంది. ఒక నెగిటివ్ దశ, ఒక మ్యాలఫిక్ ప్లానెట్ యొక్క దశ జరుగుతోంది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. సో ఆ గోచారంలో వచ్చినా కూడా జన్మజాతకంలో అప్పుడు ఆ దశ అనుకూలించకపోతే వివాహం అనేది జరగదు. ఇంకొక ఉదాహరణ, ఒక వ్యక్తికి ఉద్యోగంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎంత ప్రయత్నించినా కూడా ప్రమోషన్ రావటం లేదు, ఉన్న ఉద్యోగంలో కిందకి వెళ్తున్నాడు తప్ప ఉన్నతి సాధించలేకపోతున్నాడు, దశ అసలు అనుకూలంగా ఉంది, ఏదైనా వ్యయ దశ నడవడం కానీ అష్టమ దశ కానీ నడుస్తోంది, చాలా ఇబ్బందులు పడుతున్నాడు. అప్పుడు గోచారంలో చెప్తారు, రాశి ఫలాలు చెప్తూ ఉంటారు, ఈ సంవత్సరం వీరికి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది అనేసి చెప్తారు. సో వాళ్ళు కొంత ఆశ చిగురిస్తుంది వాళ్ళకి ఆ సమయంలో, వాళ్ళు ఎంతో ఆశతో ఎంతో కృషి చేస్తుంటారు. కానీ దశ బాలేని సమయంలో ఎంత చేసినా కూడా గోచారం నుంచి వచ్చే ఫలితాలు చాలా మైన్యూట్గా ఉంటాయి. దశ బాగుండి గోచారం బాగాలేకపోయినా కొంతవరకు బాగుంటుంది. దశ బాగాలేక గోచారం బాగాలేకపోతే ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటారు. దశ బాగాలేక గోచారం బాగుంటే ఏదో మైన్యూట్ చేంజెస్ ఉంటాయి. సో గోచారం బేస్ చేసుకుని దయచేసి ఎప్పుడు ఆశలు పెట్టుకోకండి, జన్మజాతకం చూసుకోవాలి. జన్మజాతకంలో జరుగుతున్న దశ చాలా బాగుంటే గోచారంలో వచ్చే ఫలితాలు కూడా అనుభవించడానికి ఉంటుంది, బాగున్న ఫలితాలు. అంతేకాకుండా ఇప్పుడు జన్మజాతకం తెలుసు, గోచారం తీసుకున్నాము. గోచారంలో చెప్తారు ఫలానా రాశి వారికి ఈ సంవత్సరంలో అత్యద్భుతంగా ఉంటుంది, మీకు ఏలినాటి శని అయిపోయింది, ఆ ప్రభావం తగ్గిపోయింది, మీకు ప్రమోషన్ వచ్చేస్తుంది అని చెప్తారు. దశ కూడా కొంతవరకు అనుకూలంగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కొంత అనుకూల దశ నడుస్తుంది. కానీ ప్రమోషన్ రాలేదు ఆ సంవత్సరం. ఎందుకు అని అనుకుంటే మూర్తిత్వాలు కూడా చూసుకోవాలి. ఏలినాటి శని అయిపోయి శని తృతీయ భావంలోకి వచ్చింది, మూర్తిత్వాలు చూసుకోవాలి. శనికి ఏ మూర్తిత్వం వచ్చింది ఆ పలానా రాశి వారికి ఏలినాటి శని అయినప్పుడు? ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క మూర్తిత్వం వస్తుంది, ఒకే మూర్తిత్వం ఉండదు అన్ని రాశుల వారికి. ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క మూర్తిత్వం. దీనికోసం సపరేట్ వీడియో కూడా చేయడం జరిగింది, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎలా మూర్తిత్వం చూసుకోవాలి అన్నది కూడా. ఆ వీడియో డిస్క్రిప్షన్ చూస్తే మూర్తిత్వం ఎలా కనుక్కోవాలో కూడా చెప్పడం జరిగింది. అక్కడ సువర్ణ మూర్తిత్వం వచ్చింది తృతీయ భావంలో శని సంచరించినప్పుడు, చాలా బాగుంటుంది, మంచి ఫలితాలు అనుభవిస్తారు దశ బాగుంటే. దశ బాగుంటే అనే అనేటువంటిది అండర్లైన్ చేసుకోవాలి అక్కడ కండిషన్స్ అది. అదే రజిత మూర్తిత్వం వచ్చింది, బాగుంటుంది, ఇబ్బందులు ఉండవు, బాగుంటుందని చెప్పాలి. సువర్ణమూర్తిత్వం చాలా బాగుంటుంది, రజిత మూర్తిత్వం బాగుంటుంది. తామ్రమూర్తిత్వం వచ్చింది, సామాన్యంగా ఉంటుంది, చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, సామాన్యంగా ఉంటుంది, చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, దశ పర్లేదు బాగానే ఉంది అనుకుంటే. లోహమూర్తిత్వం వచ్చింది, ఇబ్బందులు ఎక్కువగా కలుగుతాయి. సో గోచారం చూసేటప్పుడు దశ అనేది చూసుకోవడంతో పాటు గోచారం చూసేటప్పుడు ఆ గ్రహ సంచారం జరిగినప్పుడు మూర్తిత్వం చూసుకోవాలి, మూర్తిత్వం అనేది చూసుకోవాలి. ఆ మూర్తిత్వం బాగుంటే ఆ గ్రహానికి ఫలితాలు కూడా దాన్ని బేస్ చేసుకుని ఉంటాయి. జనరల్గా శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రాశి మూవ్ అవుతూ ఉంటాడు, రెండు సంవత్సరాలు ఆరు నెలలకి రాశి మూవ్ అవుతాడు. గురుడు ఒక సంవత్సరానికి రాశి మూవ్ అవుతాడు. ఉదాహరణకి ఇప్పుడు మే ఇరవై మార్చి ఇరవై తొమ్మిది శని మూవ్ అవుతాడు కుంభంలోంచి మీనంలోకి. సో ఒక్కొక్క రాశి వరకు ఒక్కొక్క మూర్తిత్వం ఇవ్వడం జరిగింది, దానికి సపరేట్గా వీడియో కూడా చేయడం జరిగింది, ఏ రాశి వరకు ఏ మూర్తిత్వం వస్తుంది ఇప్పుడు శని మీనంలోకి వెళ్ళాక రాశి ఫలాలు అనే దాంట్లో అవి చూసుకోవాలి, దాన్ని బేస్ చేసుకుని నిర్ణయించుకోవాలి గోచారం కూడా బాగుందా లేదా అనేది. ఫస్ట్ చూసుకోవాల్సింది జన్మ జాతకంలో మనకి జరుగుతున్నటువంటి దశ అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అది చూసుకోవాలి. దశ అనుకూలంగా ఉంది, ఎస్ పక్కన పెట్టాను. దశ బాగుంది పక్కన పెట్టుకున్నాం. గోచారంలో ఏ గ్రహం ఎటు ఏ స్థానంలోకి సంచరిస్తున్నాయి, శని యొక్క సంచారం ఎక్కడ జరుగుతోంది, గురుడు యొక్క సంచారం ఎక్కడ జరుగుతోంది, ముఖ్యంగా ఈ రెండింటిని మనం పరిగణించాలి. నెల నెలకి మారిపోయేటటువంటి శుక్రుడు, రవి, కుజుడు వీటిని పరిగణించక్కర్లేదండి, అవన్నీ ఇగ్నోర్ చేసేయచ్చు గోచారంలో. శనికి గురుడికి తర్వాత ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతుల్ని గమనించుకోవాలి కాస్త వరకు. అంతేగాని శని గురుల యొక్క ప్రభావం జీవితం మీద చాలా ఎక్కువగా ఉంటుంది గోచారంలో కూడా. సో గోచారంలో ఏం జరుగుతుంది, ఏలినాటి శని కనుక ఏమైనా ప్రారంభమైందా, మన దశ బాగుందా, ఏలినాటి శని ప్రభావం కొంతవరకు ఉంటుంది. దశ బాగాలేదు, ఏలినాటి శని ప్రభావం మొదలైంది, చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు జాతకుడు. దశ సాధారణంగా ఉంది, ఏలినాటి శని ప్రభావం మొదలైంది, కొంతవరకు సమస్యలు ఉంటాయి. బట్ అది కూడా అక్కడ చూడాలి. ఏలినాటి శని మొదలైనప్పుడు కూడా ఆ ప్రత్యేకంగా పన్నెండో ఇంట్లోకి సంచరించినప్పుడు ఏదైనా రాశికి ఏ మూర్తిత్వంతో సంచరించాడు, సువర్ణ మూర్తిత్వంతో కనుక ఏలినాటి శని ప్రభావం ప్రభావం ఉంటే సమస్యలు కొంతవరకు తగ్గు తగ్గుముఖంగానే ఉంటాయి, శుభమూలకమైనటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో ఈ మూర్తిత్వాలు కూడా బేస్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే గోచారాలన్నీ చూసేటప్పుడు, రాశి ఫలాలు చూసేటప్పుడు ముందు మన జన్మ జాతకంలో ఏ దశ నడుస్తోంది అనేది కంపల్సరీగా చూసుకోవాలి. ఆ దశ అనుకూలమైందా ప్రతికూలమైందా అది రాసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత గోచారంలో శని కానీ గురుడు కానీ ఎక్కడ సంచరిస్తున్నారు, అనుకూల ప్రదేశాల్లో ఉన్నారా, వేదాస్థానాలు అంటే బాధ పెట్టేటువంటి ఇబ్బందికరమైనటువంటి ప్రదేశాల్లో సంచరిస్తున్నారా, అది నోట్ చేసుకోండి. తర్వాత మూర్తిత్వం, మూర్తిత్వం ఏదొచ్చింది అది కూడా నోట్ చేసుకోవాలి. అప్పుడు ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ రాసుకోవాలి. లగ్నం నుంచి దశ అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా, అనుకూలంగా ఉంది ప్లస్ వన్ వేసుకోండి. శని ఎక్కడ సంచరిస్తున్నాడు, మూడో భావంలో సంచరిస్తున్నాడు, ప్లస్ వన్ అని వేసేయండి. అలా కాదు, ఏలినాటి శని మొదలైంది, మైనస్ వన్ అని వేయండి. ఏ మూర్తిత్వం వచ్చింది, సువర్ణ మూర్తిత్వం వచ్చింది ప్లస్ వన్, లేదా రజత మూర్తిత్వం వచ్చింది అలా ఒక ప్లస్ వన్ అలా వేసుకోండి. అలా వేసుకుంటే అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది ఎలా చూడాలి అని. ఓన్లీ రాశి ఫలితాలు బేస్ చేసుకుని మనం జీవితాన్ని నిర్ణయించుకోకూడదు, మన జన్మజాతకం చూసుకుని జీవితాన్ని నిర్ణయించుకోవాలి. సో చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే గోచారం రాశి ఫలాలు ఎక్కడి నుంచి చూడాలి, రాశి నుంచి చూడాలా లగ్నం నుంచి చూడాలా అని. ఎప్పుడైనా సరే గోచార ఫలితాలు రాశి నుంచే చూసుకోవాలి, కానీ దాన్ని బేస్ చేసుకుని ఫలితాలు నిర్ణయించడం తీసేసుకోకూడదు. లగ్నం నుంచి మన జన్మ జాతకం ఎలా ఉందో చూసుకోవాలి, దశలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. ఆ రెండు చూసాకే అప్పుడు ఈ గోచారం అన్నది అప్లై చేయాలి. డైరెక్ట్గా గోచారం అప్లై చేసేసి ఈ సంవత్సరం నాకు బాగుంటుంది తిరుగుండదు అని ఎప్పుడు అనుకోకూడదు. ముఖ్యంగా చూసుకోవాల్సింది లగ్నం నుంచి బేస్ చేసుకుని జన్మజాతకము దశ చూసుకుని ఆ తర్వాత మాత్రమే దానికి గోచారాన్ని అప్లై చేసి ఎలా ఉంది అనేది చూసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నాకు వాట్సాప్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకున్నారో వాట్సాప్ ద్వారా కన్సల్ట్ చేయండి. కింద నెంబర్ ఇవ్వడం జరిగింది, nine double one three zero four eight seven eight seven అనే నంబరు. వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఆన్లైన్లో నన్ను కాంటాక్ట్ చేస్తే జ్యోతిష్యం నేర్పడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.